Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ మామిడికాయతోని ఎప్పుడూ మామిడికాయ పచ్చడి, మామిడికాయ పులిహారే చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండాను ఇలా డిఫరెంట్గాను చాలా సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోయేటువంటి మామిడికాయ మజ్జిగ పులుసుని నేను చూపించే విధంగా తయారు చేసి చూడండి. డిఫరెంట్ టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి 1 కప్ ఫైన్గా చాప్ చేసినటువంటి మామిడికాయ ముక్కల్ని తీసుకుంటున్నానండి. అంతేకాదండి, ఈ రెసిపీ మొత్తానికి ఈ కప్పుతోనే నేను మెజర్మెంట్స్ అన్నీ చెప్పబోతున్నానన్నమాట. తర్వాత దీనిలోకి 3/4 కప్పు ఫైన్గా చాప్ చేసినటువంటి ఫ్రెష్ కొబ్బరిని తీసుకున్నానండి. అయితే కొబ్బరి వెనకాల ఉన్నటువంటి బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి తీసుకుంటున్నానన్నమాట. అంతేకాదండి, ఇలా కొబ్బరి వేయటం వల్ల ఈ మామిడికాయ majjiga pulusu అన్నది చిక్కగాను వస్తుంది, టేస్ట్ అన్నది కూడా చాలా బాగుంటుందన్నమాట. తర్వాత దీనిలోకి 1 ఇంచు అల్లము, రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు, నేను సగానికి తుంచుకున్నటువంటి 3 పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి అనుగుణంగా ఉప్పు, మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ నలగటానికి హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి 1 కప్పు పెరుగును కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ దీనిలోకి 1 కప్పు వాటర్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక్క పల్స్ మోడ్లోనే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీనిలోకి ఇంకొక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను టోటల్గా 2 కప్స్ వాటర్ అన్నది యాడ్ చేసుకున్నాను అనమాట. అండి, ఇలా రెడీ అయినటువంటి మామిడికాయ మసాలా మజ్జిగను పక్కన పెట్టుకుందాము. తర్వాత దీనిలోకి తాలింపు పెట్టుకోవాలండి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 2 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిరపకాయల్ని వేసుకున్న తాలింపుని అంతా బాగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి మామిడికాయ మసాలా మజ్జిగ ఉంది కదండి, దాన్ని కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవటమే అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద ఫైన్గా చాప్ చేసినటువంటి గుప్పెడంత కొత్తిమీరను కూడా వేసుకుని మనం డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేనండి, మామిడికాయ majjiga pulusu రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.